ఈ మంపు తెర చాటేలా, ఈ నింగి పయనాలేలా, ఎద నిండి పోరా చంద్రమా, నీ పగడపు పెదవుల జిగినేనే, నీ చెదరని కౌగిలి బిగినేనే, నా ఎద నిండ నీవే నిలిచేవులే రా వెన్నెల దొర కన్నియను చేరారా, కన్ను చెదరా వేచి తినిరారా. Hello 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 hello. చాలా ఇష్టమైన పాట అండి ఇదేదో అగ్గిభరాటనో ఏదో సినిమా అనుకుంటా ఇది, నేను గుర్తులేదు దీనిలో రాసుకున్నానో లేదో రాయలేదు కూడాను. ఎనీవే, సుశీల ఘంటసాల పాడిన పాట నాకు చాలా ఇష్టం. రాగం యమన్ రాగ్ అనమాట. యమన్ అంటే కళ్యాణి రాగం. కొన్ని కొన్ని రాగాలు కూడా మీకు నేను పరిచయం చేస్తాను. మీకు నచ్చిన పాటలు మీకు బాగా ఎందుకు నచ్చుతాయి, ఎందుకు నచ్చవు అనేది కూడాను నేను ఫ్యూచర్లో తొందరలో రాగాలు కొన్ని పాటలు అవి కూడాను బేసిక్ రాగాలు మీకు అంటే సరిగమ పదనిసలు అట్లాంటివి కాకుండా ఇదిగో ఇది పాటండి, అదిగో ఈ పాట అండి, ఇదిగో ఇది ఎందుకని బాగుంటుంది, ఇదిగో ఇట్లాంటి ఈ రాగంలోది ఈ పాట ఈ పాట ఈ పాట అని చెప్తాను మీకు. మీరు గుర్తు చేసుకోండి, రాసి పెట్టుకోండి. నేను ఏమేమి రాగాలు అయితే చెప్తూ ఉంటాను అది నన్ను టెస్ట్ చేయటానికి సంగీత విద్వాంసుల దగ్గరైనా మీరు తెలుసుకోవచ్చు. నేనైతే అబద్ధాలు చెప్పను, నాకు తెలియని విషయాలు కూడా చెప్పను. సరే, ఇవాళైతే మాత్రం ఉమాశుభ అనే ఒక చెల్లెలు అడుగుతుంది, అకారణంగా కక్షలు పెట్టుకుంటారండి కొంతమంది, పోట్లాటలు దిగుతూ ఉంటారు, సూటిపోటి మాటలు అంటే కక్షలతో మాట్లాడుతూ ఉంటారు, కక్షలు పెట్టుకుంటూ ఉంటారు. ఏంటి దీని వెనకాల ఏంటి కారణం ఏంటి నాకు ఎప్పటికీ అర్థం కాదు. ఎందుకు వాళ్ళని చూస్తే కూడా అంటే ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు వాళ్ళని చూసి భయపడుతూ ఉంటారు. ఎందుకు అకారణంగా ఇట్లా ఎందుకు ఇట్లాగూ రెచ్చిపోతున్నారు, ఇంత రేగిపోతున్నారు అనేది వాళ్ళకి పాపం అర్థం కాదు. వాళ్ళు మాత్రం అవతల వాళ్ళు మాత్రం చూడగానే ఈ సూటిపోటి మాటలు మాట్లాడతాము మాట్లాడటము, లేకపోతే అనవసరంగా హేళన చేయటము, అవమానించటము, ఒక వెకిలితనాలు, ఒక వేళాకోళాలు మాట్లాడటము, ఇవన్నీ కూడా నువ్వు ఎందుకు అకారణంగా కక్ష ఎందుకు ఉంటుంది ఆడవాళ్ళల్లో? ముఖ్యంగా ఆడది అంటే ఎంత స్త్రీ స్వరూపం అంటే ఎంత త్యాగమయ్యి, ఎంత సహనము, సహనశీలత ఇవన్నీ ఉన్నాయో, అదర్ సైడ్ కూడా ఇంతే నికృష్టమైన ఒక లక్షణాలు ఆడదానికి ఉంటాయి. ఇవి మరి వీటినన్నింటినీ అధిగమిస్తే ఆడది గొప్పదవుతుందంట నేను. కానీ ఒకప్పుడు నాకు లిబ్రాన్స్కి ఏరీస్కి ఏంటంటే వాళ్ళకి కుళ్ళు అనేది ఒకటి రకం ఉంటుంది. దాన్ని అర్జెంటుగా తొందరగా నేను నా 20స్లోనే నేనేంటంటే దాన్ని నేను గుర్తించి అధిగమించగలిగా. అందుకని ఇవాళ నేను ఎవరి మీద కుళ్ళుకోను. కుళ్ళు అనే విషయమే అసలు నాకు నా డిక్షనరీలో ఉండదనమాట. అట్లాగూ ఇదిగో ఇట్లాంటి అవలక్షణాలని గుర్తు చేసుకుని సరిగా చేసుకుంటే ఇట్లాంటి కుళ్ళుకోవటము, లేకపోతే ఇట్లాంటి దగులుబాజీ వ్యవహారాలు మాట ఆడదే చేయగలుగుతుందండి, మగవాడు చేయలేడు ఇవన్నీ కూడాను. కాబట్టి ఏంటంటే ఇవి అర్జెంటుగా మనలో ఉన్నది. ఎందుకంటే మనం ఎప్పుడు తెలుసుకుంటామంటే ఇట్లాంటి విషయాలు మనకి మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనకి మన మనసు చెప్తుందనమాట, ఇదిగో నువ్వు అలా చేసావు తప్పు, అలా చేసావు తప్పు అని. అంతేగాని అహంకారంతో లేదు లేదు నేను చాలా కరెక్ట్ చేశానంటే ఇంకా బ్రహ్మదేవుడు కూడా అట్లాంటి వాళ్ళని సరిచేయలేడు, క్షమించలేడు. కాబట్టి ఏంటంటే పాపం ఈవిడ ఉమా శుభ గారు మాత్రం పాపం ఈవిడ ఆవిడ సమస్య నాకు బాగా అర్థమైంది. తల్లి ఏం లేదు, ఇది మీ సమస్య కాదు, మీ మీద అకారణంగా కక్ష కట్టి ఎవరైతే కక్ష కట్టి ఎవరైతే ఇలా బిహేవ్ చేస్తున్నారో, మీకు నచ్చని విధంగా బిహేవ్ చేస్తున్నారో, మీకు మీ మనసుని కష్టపెట్టేలాగా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళ సమస్య కానీ ఇది మీ సమస్య కాదు. ముఖ్యంగా ఇట్లాంటి వాళ్ళు కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర లేనిది మీ దగ్గర ఉన్నది అనుకుందాం. అందుకని ఏం చేస్తారంటే వాళ్ళు కడుపు రగిలించుకుపోతూ ఉంటారు, కడుపు నొప్పి పుట్టి ఉబ్బరం పుట్టి చచ్చిపోతూ ఉంటారనమాట. ఈ ఆడదానికి ఆడదే వాళ్ళంతా ఒక రకమైన ఒక భయంకరమైన వ్యక్తిత్వం ఉన్న మనుషులు. అంతే ఏంటంటే చెప్తున్నాను కదా నేను, ఆడవాళ్ళల్లో చాలా గొప్ప గొప్ప విషయాలు భగవంతుడు పెట్టాడు. కానీ ఏంటంటే చాలా కొన్ని మీగర్ విషయాలు, కొన్ని విషయాలు అవి ఆడవాళ్ళు దాన్ని గుర్తించి వాటిని తీసేసుకుంటే మహా గొప్పవాళ్ళు, దేవతా మూర్తులు అవుతారంటాను. అయితే వాళ్ళకి మీలో ఏదైనా ఉన్నది అంటే మీరేమన్నా బహుశా ఆవిడ కంటే ఇప్పుడు సపోజ్ ఒక ఆవిడ సుగుణ గారు ఉన్నది మీ ఇంటి వెనకాల ఎవరో సుగుణ గారిని ఊరికే అన్నాం, నాకు సుగుణ గారు ఎవరో తెలీదు, మీ పేరు లక్ష్మి గారు అనుకుందాము. అయితే ఆ సుగుణ మిమ్మల్ని చూసి చాలా ఈసడించుకుంటూ ఉంటుంది, అసహించుకుంటూ ఉంటుంది ఈ సూటిపోటి మాటలు. ఎందుకంటే ఆవిడ పొట్టిగా ఉన్నదనుకుందాము, మీరు పొడుగ్గా ఉన్నారు. లేదా ఆవిడ కొంచెం మంచి ఫెయిర్ కలర్ అనుకుందాము, ఆవిడ కొంచెం నా కలర్ బ్రౌన్ కలర్ అనుకుందాము, మీరు ఫెయిర్ అనుకుందాము. లేదు మీ భర్త గారు మంచి పొజిషన్లో ఉండొచ్చు, మంచి ఉద్యోగస్తులు అవ్వచ్చు, లేకపోతే మంచి శాలరీ తీసుకునే మనిషి అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి సొంత ఇల్లు లేకపోవచ్చు, మీకు సొంత ఇల్లు ఉండొచ్చు, లేకపోతే మీ వాళ్ళ పిల్లలు పనికి మాలిన పిల్లల్లాగా ఉండేసి గాలి తిరుగుళ్ళు తిరుగుతుండొచ్చు, మీ పిల్లలు చక్కగా చదువులో మంచిగా చక్కగా ఫస్ట్ క్లాస్లో ఉండొచ్చు, ర్యాంక్ హోల్డర్స్ అవ్వచ్చు. ఇట్లాంటివి వాళ్ళ దగ్గర ఏవైతే లేవో, ఇది ఒకటి సింపుల్, వాళ్ళకి లేని విషయాలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళు కుళ్ళుకుంటున్నారు, అసహించుకుంటున్నారు, ఈసడించుకుంటున్నారు అనేది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే దీనికి ఏంటి సొల్యూషన్ అంటే, అట్లాంటి వాళ్ళు కనిపించినప్పుడు చక్కగా చిరునవ్వు నవ్వి హలో అండి అని చెప్పేసి దూరంగా ఉండండి, అంతే. హాయ్ బాయ్ అంతే, ఇవి రెండే పెట్టుకోవాలి. అంతేగాని అనవసరమైన విషయాలు, ఇదిగోనండి ఆ కూర చేశానండి, పచ్చడి చేశానండి, అది మీ ఆవిడ మీ నైబర్ అయితే పోనీ ఎక్కడో దూరంగా ఉంటుందంటే ఎప్పుడో కలిసినప్పుడు ఊరికే నవ్వి మామూలుగా మనుషులు అవతలకి వెళ్ళిపోండి, ఆవిడనట్ట వదిలేసేసి. అంతేగాని ఆవిడతో ఇట్లాంటి వాళ్ళతో, పైగా ఆడవాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫ్రెండ్స్ మనకెవ్వరు ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉండరండి. ఎవ్వరికీ ఎవ్వరూ కాదు. ఎవరైనా సరే వాళ్ళ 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 అవసరాలని బట్టి ఎదటి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అవసరం తీరిపోయిన తర్వాత అల్లుడు అదేదో కొడుకు అన్నట్టుగా, లమ్ కొడుకు అన్నట్టుగాను, మన అవసరం అయిన తర్వాత మనం లమ్ములు అయిపోతాం అన్నమాట వాళ్ళకి. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళతో దూరంగా ఉండాలి. వాళ్ళతో ఏవి కూడా పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకూడదు. ముఖ్యంగా నా భర్త ఇట్లాగూ, నా పిల్లలు ఇలాగూ, నా అత్తగారు ఇట్లాగూ, మా అమ్మ ఇట్లాగూ, మా అన్నయ్య ఇట్లాగూ, మా తమ్ముడు ఇట్లాగూ, మా అక్క మా చెల్లెలు ఇట్లాగూ అని ఇట్లాంటివన్నీ నువ్వు, ఎందుకంటే ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి, మనకు సంబంధం లేనివి. మనకి ఎవరిలో అయినా సరే ఇది నచ్చకపోతే మనం ట్రై చేస్తాము వాళ్ళని కరెక్ట్ చేయటానికి. ఇంకా కరెక్ట్ అవ్వకపోతే వాళ్ళని వదిలి పడేయాలి, అంతేగాని వాళ్ళని పట్టుకుని పాకులాడి పాకులాడి అట్లాగే ఇట్లాంటి వాళ్ళతో కూడాను ఇట్లా సమస్యలు ఎప్పుడు కూడాను చర్చించటం వల్ల ఏంటంటే వాళ్ళు అప్పర్ హ్యాండ్ తీసుకుంటారు మన మీద. మనం మన విషయాలు, మన పర్సనల్ విషయాలు అన్నీ వాళ్ళకి తెలిసిపోయినట్టు అని చెప్పి బ్లాక్మెయిల్ కూడా చేస్తారు ఒక్కొక్కసారి. మనం ఏదైతే చెప్పకూడని విషయం ఉందో అది వాళ్ళకి చెప్పేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే బ్లాక్మెయిల్ చేసే వ్యవహారం చేస్తారు. లేకపోతే ఫలానాది మా అమ్మ మా నాన్న అట్లాగూ చిన్నప్పుడు అట్లాగూ, లేకపోతే మా ఫోర్జరీ చేశాడు, లేకపోతే ఇంకోటి చేశాడు అని ఇట్లాంటివి పోని పొరపాటు జరిగిందట చెప్పడం జరిగిందనుకోండి, వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి జీవితాంతం మిమ్మల్ని నాశనం చేసి మిమ్మల్ని వాళ్ళ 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 అరచేతిలో పెట్టుకోవటానికి, వాళ్ళ పిడికిలిలో పెట్టుకోవటానికే ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి పొరపాటు పిచ్చి పిచ్చి పనులు చేయకండి. ఆడవాళ్ళు మోసపోతారు, మోసం చేస్తారు, మోసపోతారు, మోసం చేస్తారు. కాబట్టి ఏంటంటే మోసపోకండి. ఆ మోసం చేసే ఆడవాళ్ళ వైపు కూడా వెళ్ళకండి. చాలా మంచి వాళ్ళు, అమాయకులు, లేకపోతే సింపుల్ సింపుల్ థింకింగ్ ఉన్నవాళ్ళు చాలామంది ఆడవాళ్ళు. నన్ను ఫాలో అయ్యే నా చెల్లెళ్ళందరూ కూడా అట్లాంటి వాళ్ళు. ఎక్కడో హార్డ్ నట్స్ ఉంటారు, ఎక్కడో ఎక్కడో ఉంటాయి వాళ్ళకి పళ్ళు, ఎక్కడో ఉంటాయి అన్నమాట. అట్లాంటి వాళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నేనైతే మాత్రం ఇవాళ ఒక వీడియో అట్లాంటి వాళ్ళ మీదే చేశాను అనమాట. ఎంతసేపటికి వాళ్ళ మీద పడి ఏడవటం, వీళ్ళ మీద పడి ఏడవటం, వాళ్ళు ఎట్లాగూ వీళ్ళు ఎట్లాగూ వీళ్ళు ఎట్లాగూ. ఎందుకంటే ఏంటంటే తనకి నచ్చని, తనకి కావాల్సిన పని తను ఇంకొకళ్ళు ఎవరో చేస్తున్నారు అనగానే వీళ్ళకి కడుపులు రగిలిపోతూ ఉంటాయి, కడుపులు ఉబ్బిపోతూ ఉంటాయి, కడుపుల్లో మంటలు రేగిపోతూ ఉంటాయి. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా అని పాట పాడుకుంటూ ఉంటారు. కానీ ఆ నెలరాజు అనేవాడు ఆ మంటలు రేపేవాడు తన కడుపులోనే ఉన్నాడు. ఆ మంటలు తనే అనేది తనే తనే క్రియేట్ చేసుకుంటున్నది అనేది మాత్రం తను తెలుసుకోదు. కానీ ఏంటంటే ఎదటి వాళ్ళని చూసి ఏడవటమే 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 చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి జీవితానికి వాళ్ళకి ఒక అర్థము పరమార్థము ఏమీ ఉండదు. కాబట్టి ఏంటంటే వాళ్ళని అట్లా వదిలేసి చేయాలి. మనం మనం ఆనందంగా మనం బతకాలి. ఈ క్షణంలో ఈ క్షణంలోనే బతుకుతూ ఉండాలి. నిన్న అలా జరిగింది, మొన్న అలా జరిగింది, పొద్దున అట్లా జరిగింది, ఇట్టా జరిగింది, రేపు ఎట్టా అవుతుందో అమ్మో అని చెప్పి. నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది. ఎక్కడో వర్షం వస్తుంది, వాళ్ళు ఎక్కడో చెరువుకి చాలా దూరంలో ఉంటారు, 2 కిలోమీటర్ల దూరంలో. ఆ చెరువు ఎప్పుడో ఎప్పుడో ఆ చెరువులో ఎప్పుడో వరద వచ్చిందని మునిగిపోయింది. ఆ చెరువు మునిగిపోయి వాళ్ళ ఇళ్ల దాకా వచ్చింది. ప్రతి సంవత్సరం ఎప్పుడో 30-40 సంవత్సరాల క్రితం జరిగిన మాట. ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లాను చూసారా చూసారా వర్షం వచ్చేసింది, మునిగిపోతున్నది, మునిగిపోలేదు కదా బాగానే, మునిగిపోతుంది, రేపో మాపో మునిగిపోతుంది అంటే ఏంటంటే ఇట్లా అనుకోవటం మూలంగా ఏంటంటే మనం ఆహ్వానిస్తున్నాం అనమాట. ఆ ఆలోచనలను మనం అనుకోవటం వల్ల మన కోరిక ఇదే కాబట్టి మనం మన యూనివర్స్, లా ఆఫ్ యూనివర్స్ అనేది ఏం చేస్తుందంటే మనకి తథాస్తు అంటుంది. తథాస్తు దేవతలు అంటే ఇవేనండి, లా ఆఫ్ యూనివర్స్. ఎక్కడో ఏమి దేవతలు లేకపోతే ఏవో గ్రహాలు అవి ఇవి కాదు, లా ఆఫ్ యూనివర్స్ ఇది పంచభూతాలు మాత్రమే. అయితే ఇవన్నీ కూడా కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి వీళ్ళకి అలవాటు అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళని అట్లాంటి వాళ్ళని మనం బాగు చేయలేము. బాగు చెయ్యాలి అని అనుకుంటే కనుక మన పిచ్చితనం అవుతుంది తప్ప మనం బాగు చేయలేము. అంత స్తోమత, అంత కెపాసిటీ మనకైతే లేదండి. కాబట్టి అట్లాంటి వాళ్ళని వదిలేయటమే బెటరు. ఎందుకంటే మనమేదో నడుం కట్టి కంకణం కట్టుకుని ఆవిడకేదో బాగా మనం మంచి చేయాలి, ఆవిడేదో మంచిగా సరిదిద్దాలి అనుకోవటం మనం అంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదనమాట. కాబట్టి చక్కగా గ్రహించుకోండి. అట్లాంటి వాళ్ళని మాత్రము ఉమాగారు చక్కగా అర్థం చేసుకోండి, దూరంగా ఉండండి, వాళ్ళ మీద కక్ష కట్టకండి. అనవసరంగాను మీకు దరిద్రాలన్నీ చుట్టుకుంటాయి అవతల వాళ్ళ మీద కక్ష కడితే. హాయిగా హ్యాపీగా ఈ క్షణంలో మనం ఏం చేయాలి, ఏం చేసుకోవాలని, ఏం చేతక కుదరక ఏం చేస్తున్నారంటే హాయిగా కొంచెం ఇంత కారపూస చేసుకుని లేకపోతే ఇంత పకోడీలు చేసుకుని తినండి, అయిపోతుంది. ఇంకా ఓకేనా? సో హ్యాపీగా ఉండండి అంతే. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.